సీత, నీ ప్రేమ కోసం నా ప్రాణాలైనా ఇచ్చేయగల వీక్నెస్ నాకు ఉండబట్టే మీ అమ్మగారు నన్ను ఫుట్బాలు, వాలీబాలు, బేస్బాలు, బాస్కెట్బాలు ఇత్యాది బంతి ఆటలన్నీ ఆడేస్తున్నారు.
మిమ్మల్ని ఇలా కష్టపెడుతున్నందుకు నేనెంత బాధపడుతున్నానో తెలుసా?
ఎవరే సీత?
నేనండి సూరిబాబుని.
ఎవరు? శూర్పణఖవా?
శూర్పణకని తాటకని కాదు అత్తయ్య గారు, నేను మగవాధవని. మీరు మరీ లింగ భేదాలను కూడా గమనించకపోతే ఎలా? నేను సూరిబాబుని.
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు. ఏమిటో అన్ని మాయరోగాలు ఒకేసారి ముసురుకున్నాయి. చూపు మందగించింది, వినికిడి సన్నబడింది.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
నీలో నువ్వు గొణుకోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు.
పొరపాటున ఏదో పలకరించాలి కదా అని తొందరపడ్డాను, అనుభవిస్తున్నాను.
అలా బాధపడితే ఎలా బాబు? పెద్దదాన్ని, జబ్బుదాన్ని, పలకరించక నీకు తప్పదు కదా.
ఈ మాట మాత్రం బాగా వినిపించింది.
మా పెద్దదాని సంబంధం గురించి ఏం ఆలోచించావు బాబు?
నా వాయిస్ ఎలా మార్చమంటారు? మామూలుగా లైటా, మీడియమా, స్ట్రాంగా?
ఎలాగోలా ఆ శుభవార్త ముందు మా అమ్మకు చెప్పండి.
మీ పెద్దమ్మాయి సావిత్రి, సావిత్రికి ఓ మంచి సంబంధం చూశారు అత్తయ్య గారు. నిన్న సాయంత్రం మీ సావిత్రి పిండి మర
ఏమిటి బాబు?
పిండి మరకెళ్ళింది కదా, అక్కడే పెళ్లి చూపులు కూడా జరిపించేశాను. పెళ్లి కొడుకు ఎవరో కాదు, పిండి మర ఓనరే. పిల్ల మాకు నచ్చింది, కట్నకారుకులేవి అక్కర్లేదు, త్వరలోనే ముహూర్తం పెట్టించేసేయండి అన్నారు. ఏమైనా అర్థమైందా
ఈ మాట చెప్పడానికే ఇలా కాళ్ళు చేతులు ఊపుతూ హైరానా పడాలా బాబు? మామూలుగా చెప్పొచ్చు కదా.
నే చెప్పలే?
చల్లటి మాట చెప్పావు నాయనా. నీ దయవల్ల నా బిడ్డ ఓ ఇంటిదైతే రోజూ నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది.
అత్తయ్య గారు? ఇంకో చిన్న మాట, ఆ ముహూర్తానికే నేను కూడా సీత మెళ్ళ మూడు ముళ్ళు వేసేస్తే పనిలో పని, ఖర్చులో ఖర్చు కలిసి వస్తుంది కదా, ఏమంటారు?
ఏమ్మా?
అవునమ్మా, ఆయన చెప్పింది సబబుగానే ఉంది.
అటు చూడమ్మా, నీ పెద్ద తమ్ముడు రంగని చూడు. వాణ్ణి ఏదైనా ఉద్యోగంలో చేర్పించకుండా వాడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద వదిలేసి నీ దోవ నువ్వు చూసుకుంటావా తల్లి?
అమ్మా,
ఆల్నా పాల్నా చూసుకునే మనిషి లేక వాడు ఏ జేబులు కొట్టే వెధవ కిందో, దారులు దోచే దరిద్రుడి కిందో తయారవుతాడు. పోన్లేమ్మా, తమ్ముడేవైతే నీకే, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోమ్మా, హాయిగా సుఖపడు.
అమ్మా, ఇదే చెప్తున్నాను, ఆరు నూరైనా సరే తమ్ముడికి ఉద్యోగం దొరికేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా. చెప్పదాని చేసి మరీ చెప్తున్నాను.
నా తల్లే, నా బంగారు కొండే.
ఏమండి ప్లీజ్
అర్థమైంది సీత, మీ తమ్ముడికి ఒక ఉద్యోగం చూసి పెట్టాలి అంతే కదా. చూస్తాను, చస్తానా? మొన్నటిదాకా పెళ్లి కొడుకుల్ని కన్న విధాన చేతులు పట్టుకున్నాను, ఇవాళ నుంచి ఉద్యోగాలు ఇచ్చే కుంకల కాళ్ళు పట్టుకుంటాను. తప్పుతుందా?
రాయ్, కాలేజ్ వదిలేరా?
ఇంకా వదలలేదురా, క్లాస్ రూమ్ లోంచి ఎవరు బయటకు రావటం లేదు. ఒరే రావుడు వచ్చేస్తుందిరా, శాంతి వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఓకే, నువ్వు వెళ్ళిపో. ఇద్దరం నిలబడితే శాంతి తను లవ్ చేస్తుంది ఎవరో తెలుసుకోలేదు. వెళ్ళు.
Okay, all the best.
Roy, ఇటు. దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి. రేయ్ రేయ్ రేయ్, ఇది అన్యాయం రా. రేయ్ దొరకరా. రేయ్ ఆగరా. రేయ్ చంపేస్తాను, దొరకరా. రేయ్ నిన్నేరా, దయచేసి ఆగరా. యారా ఇడియట్, నా పరిస్థితులు పారిపోతావా దొంగ రాస్కెల్.
క్షమించండి సార్, మీదనుకోలేదు, కింద పడుంటే దేవుడు ఇచ్చాడు అనుకున్నాను. ఇదిగో సార్ మీ పర్సు, నన్ను వదిలేయండి సార్.
అమ్మా, ఐదు పైసలు. రేయ్, ఇందులో ఐదు పైసలు మిగిలిపోయిందిరా. దీంతో ఒక్కపడి కొనుక్కొని మింగు, సస్తావు. మెల్లిగా బల్లిలా రారా సూరి. అడుగులు చప్పుడు విందంటే మా చిట్టు కూడా ఇలాగే పిల్లిలా నడిచేవాడంటూ వచ్చేస్తుంది అక్కాయ్.
అరే జాగ్రత్తగా పద. ఫ్లూట్ వినిపిస్తుంది ఏమిట్రా? గోపాలం గారు వైద్యం మార్చినట్టున్నారు కర్మ.
ఏమో పద.
రండి బాబు, మీ ఇద్దరికి వ్యక్తిని పరిచయం చేస్తానండి.
ఎవరు సార్?
రండి చెప్తానండి. ఇదిగోనయ్యా మావాడు.
ఈయనేనా మీ అన్నగారు?
మా అన్నయ్య అని అడుగుతున్నారా? కాదయ్యా బాబు, గురువు గారు కాదయ్యా. ఇతను నా చిరకాల మిత్రుడు ప్రపంచం రాజారావు అని హరిప్రసాద్ చౌరాసియా దగ్గర కొంతకాలం వేణుగానం నేర్చుకున్నాడు. ఎలా వాయిస్తున్నాడు మా వాడు? బాగా వాయించడం లేదా? మాట్లాడరేంటి? అదే ఎందుకు మాట్లాడటం లేదని అడుగుతున్నాను.